Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Yeah, big breaking అంతోంది. అది ఏంటి అని అంటే మాజీ మంత్రి harish Rao అండ్ బీఆర్ఎస్కి సంబంధించి ట్రబుల్ షూటర్ ఎవరైతే ఉన్నారో ఆ harish Rao మీదనే కేసు ఫైల్ అయింది. అది కూడా అది ఎక్కడ అంటే harish Rao మీద పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో అయితే కేసు నమోదైంది. అండ్ ఈ కేసు కూడా నమోదు చేసింది ఎవరు అంటే సిద్దిపేటకు చెందినటువంటి చక్రధర్ అనే వ్యక్తి మేరకైతే వ్యక్తి ఫిర్యాదు మేరకైతే పోలీసులు harish Rao అండ్ రాధాకిషన్ రావు ఎవరైతే ఉన్నారో రాధాకిషన్ రావు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో ఆయన పైన కూడా కేసు నమోదైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. వీళ్ళ మీద ఏం కేసు పెట్టారు అని అంటే 120B, 386 and 409 IT act కింద కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. కేసు ఏంటంటే ఫోన్ ట్యాప్ ఇష్యూకి సంబంధించి ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అండ్ ఆ తర్వాత చాలా మందిని కూడా విచారించడం జరిగింది. కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఒకరిద్దరికి బెయిల్ వచ్చింది, వాళ్ళు కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ అమెరికాలో ఉన్నటువంటి ఈ ఎవరైతే ఉన్నారో A1 నిందితుడు ఎవరైతే ఉన్నారో ఆయనను కూడా ఇక్కడికి రప్పించే ప్రయత్నం ఇంకోవైపు జరుగుతున్నటువంటి టైంలో ఇప్పుడు సిద్దిపేట జిల్లావాసి ఎవరైతే ఉన్నారో చక్రధర్, ఆయన గతంలో కూడా harish Rao మీద చాలా ఆరోపణలే చేశారు. చాలా కుంభకోణాల్లో harish Rao ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. అండ్ గతంలో కూడా ఆయనను కొంత కేసులో ఇరికించే ప్రయత్నం కూడా చేశారు అన్నటువంటి ఆరోపణ చాలా టైమ్స్ ఈ చక్రధర్ అనే వ్యక్తి కూడా చేయడం జరిగింది. ఆయన కూడా పోటీ చేద్దాము అనేటువంటిది కూడా రాజకీయాల్లో పోటీ చేద్దాము అనేది కూడా ఈ చక్రధర్ అనే వ్యక్తి కూడా ఆయన రాజకీయాల్లోకి వచ్చే ప్రయత్నం కూడా చేసిన సిచ్యువేషన్. అయితే గతంలో ఇప్పుడు harish Rao ఫామ్ హౌస్కి సంబంధించి ఇష్యూ మీద కూడా ఫామ్ హౌస్ దగ్గరికే వెళ్ళి కొంతమంది మీడియా వ్యక్తులకు కూడా ఇది అక్రమంగా నిర్మించినటువంటి harish Rao ఫామ్ హౌస్ అంటూ కూడా అక్కడికి వెళ్ళి కూడా కొంతమంది మీడియాలకి అంటే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం కూడా చేశారు. ఇది కూడా అక్రమంగా సంపాదించినటువంటి ఫామ్ హౌస్, ఇదే harish Rao ఫామ్ హౌస్ అంటూ ఆయన అక్కడికి వెళ్ళి కొంతమంది మీడియా ప్రతినిధులను తీసుకెళ్లి ఆ ఫామ్ హౌస్ని కూడా చూపించడం జరిగింది. ఈయన ఆరోపణ ఏంటి అని అంటే యాక్చువల్లీ సార్వత్రిక ఎన్నికల టైంలో గత సార్వత్రిక ఎన్నికల టైం అంటే డిసెంబర్లో మొన్న లాస్ట్ ఇయర్ జరిగినటువంటి ఎన్నికల టైంలో తన ఫోన్ని ట్యాప్ చేయించారు Harish Rao అండ్ రాధాకిషన్ రావు అంటూ పూర్తిగా ఆయన ఆరోపణలు చేసిన పరిస్థితి. అండ్ ఈ మేరకే ఆయన పంజాగుట్ట పోలీసులకు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే పంజాగుట్ట పోలీసులు కూడా పూర్తిగా ఆయన మీద అంటే harish Rao మీద కేసు కూడా నమోదు చేశారు. అండ్ తన కుటుంబ సభ్యుల్ని కూడా భయభ్రాంతులకు గురి చేశారు అండ్ బెదిరించారు అనేటువంటి ఆరోపణ కూడా ఈ చక్రధర్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే పలు సెక్షన్ల కింద అయితే Harish Rao అండ్ ఈ రాధాకిషన్ రావులపై అయితే కేసు ఫైల్ చేశారు పంజాగుట్ట పోలీసులు. అండ్ విచారణకు ఎనీ మూమెంట్ పిలిచే అవకాశం ఉంటుంది. రాధాకిషన్ రావు గతంలో కూడా ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ఆయన్ను విచారించారు. విచారించినప్పుడు చాలామంది పెద్ద పెద్ద లీడర్స్ పేరు కూడా చెప్పారు. ఇందులో చాలా పెద్ద మనుషులు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేటువంటిది ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అనేది కూడా పోలీసులు కొన్ని సందర్భాల్లో లీక్స్ ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అయితే విచారణ సందర్భంగా ఈ బీఆర్ఎస్కి సంబంధించిన బిగ్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అంటే చాలా మట్టుకైతే ఎవరు చిరుమర్తి లింగయ్య పేరు మొన్న బయటకు వచ్చిన పరిస్థితి. అండ్ మాజీ ఎమ్మెల్యేలు కొంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు అనేటువంటి కొన్ని ఆధారాలు అయితే సేకరించారు. వాళ్ళని కూడా విచారణకు పిలిచే అవకాశం ఉంది అనేది ఇంకోవైపు నడుస్తున్న పరిస్థితి. కానీ బీఆర్ఎస్కి సంబంధించి మాత్రం కేవలం చిరుమర్తి లింగయ్యని మాత్రమే విచారణకు పిలిచారు. ఆ తర్వాత ఇప్పుడు తాజాగా అయితే మాజీ మంత్రి Harish Rao, సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao మీద అయితే పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అందింది. అంటే కేసు నమోదు చేశారు. సిద్దిపేట అంటే ఆ జిల్లాకు సంబంధించిన వాసి చక్రధర్ ఆయన్నే Harish Rao మీద కేసు కూడా ఫైల్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి విచారణలో భాగంగా ఎప్పుడైనా హరీష్ రావుని పిలిచే అవకాశం ఉంటుంది అనేటువంటిది అయితే మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన పెద్ద లీడర్లు చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు అనేటువంటిది కేవలం వార్తల్లో ఆర్ కొన్ని లీక్స్ మాత్రమే అందాయి. బట్ ఇప్పుడు ఏకంగా మాజీ మంత్రి Harish Rao మీదనే కేసు ఫైల్ అవ్వడం ఇప్పుడు రాజకీయాల్ని షేక్ చేస్తోంది అని చెప్పొచ్చు. ఇంకా మరి ఎంతమంది పెద్ద పెద్ద తలకాయలకి ఇంకా ఎంతమందికి ఇట్లా కేసు ఫైల్ చేసే అవకాశం ఉంటుంది, ఆర్ కంప్లైంట్ రూపంలో ఇంకా ఎవరైనా ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ మీద కంప్లైంట్ చేసే అవకాశం ఉందా అన్న చర్చ అయితే పెద్ద ఎత్తున నడుస్తోంది. అండ్ బీఆర్ఎస్ లీడర్స్లో అయితే ఒక రకంగా చర్చ అండ్ వణుకు మొదలైనట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే KTR కావచ్చు, Harish Rao కావచ్చు, సంతోష్ కావచ్చు, ఇట్లా కొంతమంది పేర్లు అయితే వినిపించాయి. బట్ ఓన్లీ చిరుమర్తి లింగయ్య, ఆ తర్వాత ఇప్పుడు హరీష్ రావుకి సంబంధించి ఆయన మీద పంజగుట్ట పోలీసులో కేసు నమోదవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.